ప్రార్థన. మిక్కిలి కృపయు కనికరము కలిగిన మా తండ్రి, మా ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి నామమున దేవా, కృతజ్ఞతా స్తోత్రములు స్తుతులు క్రీస్తు సంఘము ద్వారా మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి. దేవా, మంచి వాక్యముతో, మంచి కీర్తనలతో, మంచి భోజనముతో నైనా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకే కృతజ్ఞతలు. మీ బిడ్డలు మంచి కానుకతో మీ సన్నిధిలో ఉన్నారు. ప్రతి హస్తమును కూడా ఆశీర్వదించి దేవా, ప్రతి కుటుంబమును ఆశీర్వదించి నాయనా మీ పిల్లలను బహు గొప్పగా మీరు ఫలింపచేయండి. క్రీస్తు సంఘమును అభివృద్ధి వైపుగా మేమంతా పనిచేయటానికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా మా తండ్రి, క్రీస్తు నామము ఘనముగా, క్రీస్తు నామము ద్వారా ఘనముగా కార్యక్రమాలు చేయుటకు మాకు శక్తిని అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ వారి పరిరక్షణలో మమ్మల్ని నుంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆయన ద్వారా మరెక్కువగా మమ్మల్ని బలపరిచి ముందుకు తీసుకెళ్ళమని వేడుకుంటూ ఉన్నాం. తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు చొప్పున ఆశీర్వదించి దీవించమని కోరుకుంటూ, ఫలములు, ఆశీర్వాదములు, దీవెనలు నిండుగా మెండుగా అనుగ్రహించమని వేడుకుంటూ తండ్రి, సంతోషముగా మీ పిల్లలు దేవాలయంలో అడుగుపెట్టి వాక్యముతో సంతోషముగా ముందుకు వెళ్ళి తండ్రి, ఎక్కడైనా మిమ్మల్ని బాధ పెడుతూ మీరిచ్చే ఆశీర్వాదములు తీసుకోని వారిగా ఉంటే క్షమాపణ ప్రార్థన చేసుకున్నారు. ఆ ప్రార్థన మీరు అంగీకరించి తదుపరి మీ బిడ్డలకు నిండుగా మెండుగా అనుగ్రహించమని కోరుకుంటూ, చిన్నలను పెద్దలను అందరినీ వారు చేయు మంచి పనులు, వ్యవసాయము, గొర్రె మేకల మందలు, దుక్కిటెద్దులు, పశువులు, ఆయన చేతి వృత్తులు, ఏ పని చేసుకుంటున్నా అందరికీ అన్ని విషయాల్లో మేలు నుంచి నడిపించండి. చదువుకునే పిల్లలు ఉన్నారు, అందరికీ సహాయం చేసి నడిపించండి. ఉద్యోగం చేస్తున్న పిల్లలు ఉన్నారు, అందరికీ సహాయం చేసి నడిపించండి. వ్యవసాయం చేస్తున్నారు, భూములు పండిస్తున్నారు, నాయనా కౌలు భూములు తీసుకొని పండిస్తున్నారు, సొంత భూములు పండిస్తున్నారు. తండ్రి, నూరంతల ఫలము అన్ని విషయములలో అందరూ సంఘమంతయు పొందుకొనుగాక. తండ్రి, మీ దయ వలన పొందుకొందురుగాక. యేసు వారి కృప వలన పొందుకొందురుగాక. పరిశుద్ధాత్మ సహాయంతో పొందుకొందురుగాక. క్రీస్తు సంఘములో వాక్యముతో ఫలించుదురుగాక. సైన్యములకు అధిపతి యెహోవా మినిస్ట్రీస్ ద్వారా కార్యక్రమాలు బలముగా జరుగునుగాక. క్రీస్తు సంఘము ద్వారా సువార్త ప్రకటించబడునుగాక. పరిశుద్ధాత్మ ద్వారా మేమంతా ముందుకు వెళ్ళి నాయనా కార్యక్రమాలు జరిపింతుముగాక.
పెద్దవారు కమిటీగా నియమించడం జరిగింది తండ్రి. వారిని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నా. వర్కింగ్ టీముని నాయన, యవనస్తులు, చిన్నపిల్లలు వర్కింగ్ టీముకి ప్రార్థన చేశారు. వారిని బట్టి కూడా కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నా. ల్యామెల్లో నెలకొక ప్రార్థన కూడికను బట్టి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నా. అయా, స్త్రీల కమిటీని బట్టి నాయన ప్రార్థన చేశాను. వారిని బట్టి కూడా నాయన సేవకురాలతో స్త్రీల కమిటీని బట్టి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. అయా, సంఘములో పలు కార్యక్రమాలు విజయవంతముగా జరుగుతున్నందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మరెక్కువగా నూరంతలుగా మేము ఈ కార్యక్రమాలను చేపట్టి తండ్రి విజయవంతముగా ముందుకు జరిపిద్దుముగాక. తండ్రి, ఆత్మల సంపాదనలో నూరంతల ఫలము కలుగునుగాక. దేవా, మందిరమునకు అవసరమైన, సంఘమునకు అవసరమైన స్థలము నిర్మాణముల విషయంలో నూరంతల ఫలితము కలుగునుగాక. దేవా, మమ్ములను బట్టి అనేక మంది క్రీస్తులోనికి వచ్చినట్లు నూరంతల ఫలము కలుగునుగాక. వాక్యము మమ్మల్ని నడిపించునుగాక. వాక్యము ద్వారా మేము నడిపించబడదుముగాక. నాయనా, అనేక విషయాలలో మేము బలము పొందుకుందుముగాక, ఫలము పొందుకుందుముగాక. దేవా, ఆశీర్వదించబడదుముగాక. ఆశీర్వాదం ఇంకా నలుగురికి పంచుదుముగాక. ఆశీర్వదించబడాలి అనే ఈ పాఠం ద్వారా ఇన్ని గొప్ప సంగతులను ఆశీర్వదించేది, ఆశీర్వాదములో నడిపించేది, ఆశీర్వాదమును అందిపుచ్చేది వాక్యం. ఆ వాక్యముతో సంఘమును ఫలింప చేయమని కోరుకుంటూ, క్రీస్తు సంఘమును ఆశీర్వదించమని వేడుకుంటూ, క్రీస్తు సంఘములో ఉన్న ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని నూరంతలుగా ఆశీర్వదించమని వేడుకుంటూ, సైన్యములకు అధిపతియగు మా తండ్రి అని మిమ్మల్ని ఘనపరుస్తూ మహింపరుస్తూ మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన విజ్ఞాపనలు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ వారి సహాయము మనకును సమీపస్తులకును దూరస్తులకును మనందరితో ఉండి పరిశుద్ధాత్మ నడిపించును గాక. ఆమేన్. అందరం కలిసి చప్పట్లు కొడుతూ తండ్రికి thanks తెలియజేద్దాం. అందరూ చప్పట్లు కొడుతూ బలముగా thank you Daddy, thank you Jesus, thank you Holy Spirit. యేసు మహారాజుకే, యేసు మహారాజుకే, యేసు మహారాజుకే జై. అందరికీ వందనములు.